సినీ ఇండస్ట్రీకి చెందిన తారలు ఎవరిని పెళ్లి చేసుకున్నారు అనే విషయంపై నెట్టింట ఎంత వైరల్ అవుతున్నాయో, అలాగే బుల్లితెర మీద కూడా యాక్టర్స్ ఎవరిని పెళ్లి చేసుకున్నారు అంటూ అంతే బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. మన తెలుగు బుల్లితెర ఆడియన్స్ సీరియల్స్ని చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. సీరియల్స్లో తమ ఫేవరెట్ హీరో మరియు హీరోయిన్కి, అలాగే తమ ఇష్టమైన యాక్టర్స్కి పెళ్లి జరిగిందా లేదా అని తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది. అయితే కొంతమంది నటీనటులు సీరియల్స్ నటించే టైంలోనే ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటలు ఉన్నారు. అలాగే కొంతమంది పెళ్లికి సిద్ధపడి ఇంకా పెళ్లి చేసుకుని వారు ఉన్నారు. మరి ఈ 2024లో పెళ్లి చేసుకున్న బుల్లితెర జంటలు ఎవరో ఈ వీడియోలో చూసేయండి. కృష్ణ ముకుంద మురారి సీరియల్ ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్న ప్రేరణ ఖమ్మం తను ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకుంది. ప్రేరణ ఖమ్మం భర్త బిజినెస్ రంగానికి చెందిన వ్యక్తి. ఇక రీసెంట్ గా ప్రేమ ఎంత మధురం సీరియల్లో అను క్యారెక్టర్ నటించిన వర్ష కూడా తను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది. తను కూడా కన్నడలో పలు సీరియల్స్ లో మరియు సినిమాల్లో నటించారు. ఇక సాయి కిరణ్ పడమటి సంధ్యారాగం, గుప్పెడంత మనసు, కోయిలమ్మ ఇలా పలు సీరియల్స్ లో నటించి మంచి క్రేజ్ ని సంపాదించుకున్నారు. ఇక తన సహనటి అయిన స్రవంతిని రెండో పెళ్లి చేసుకున్నారు. ఇక ప్రియాంక జైన్ మరియు శివకుమార్ వీరిద్దరు కూడా మనకు తెలిసిందే. మౌనరాగం సీరియల్ ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. ప్రస్తుతం వీరిద్దరు ప్రేమలో ఉన్నప్పటికీ త్వరలోనే పెళ్లి చేసుకుంటామంటూ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. అలాగే శోభా శెట్టి తను కూడా తను ప్రేమించే వ్యక్తిని త్వరలో పెళ్లి చేసుకోబోతున్నానంటూ తెలియజేసింది. ఇంకా కీర్తి భట్, శ్రీహాన్, శ్రీ హనుమంత్ ఇలా చాలా మంది నటీనటులు త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. మరి ఈ జోడీలో మీకు ఎవరి జోడీ బాగా నచ్చిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే తప్పకుండా ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడవచ్చు.